కొంతమంది క్రైస్తవులు అని చెప్పుకుంటూ సిలువుకి దండలేసి, సిలువుకి పూజలు చేసి, సిలువు చుట్టూ తిరిగితే విచిత్రమైనటువంటి డ్యాన్సులు చేస్తా ఉన్నారు. మరి వీళ్ళందరూ క్రైస్తవులా అని అంటే కాదు. ప్రభువా ప్రభువా అని ప్రతి వాళ్ళు క్రైస్తవులు అయిపోరు. మెల్లో సిలువ, చేతిలో బైబిల్ ఉన్నంత మాత్రాన వాళ్ళు క్రైస్తవులు అయిపోతారా? మరి క్రైస్తవులు ఎవరు అని అంటే దేవుని వాక్యానుసారంగాను దేవుని ఇష్టాన్ని చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళే నిజమైనటువంటి క్రైస్తవులు. బైబిల్ ప్రకారంగా మూడు రకాల క్రైస్తవులు ఉన్నారు. ఒకటి నామకార్థమైనటువంటి క్రైస్తవులు, రెండు వేషధారణ క్రైస్తవులు, మూడు నీతి నిజాయితీ గల క్రైస్తవులు. మొట్టమొదటిగా నామకార్థమైనటువంటి క్రైస్తవుడు ఒక లక్షణం, వాళ్ళకి నచ్చినప్పుడు ఇష్టం వచ్చినప్పుడు బైబిల్ చదువుతారు, ప్రార్థన చేస్తారు, చర్చికి వెళ్తారు. వాళ్ళు అనుకున్నది జరిగిందనుకో, దేవుడా నీ అంత గొప్పవాడు మరి ఎవరూ లేరు అని దేవుణ్ణి పొగుడుతారు. ఒకవేళ వాళ్ళు అనుకున్నది జరగకపోయిందనుకో, దేవుడు లేడు, దెయ్యము లేరని దేవుణ్ణి అవమానపరుస్తారు. వీళ్ళకి దేవుడితో అవసరమే గాని దేవుడి మాటలతో వీళ్ళకి పని లేదు. క్రీస్తు నిమిత్తమే ఈ లోకంలో శ్రమలు వచ్చినప్పుడు ఆ క్రీస్తుని వదిలిపెట్టేసి ఈ లోక సంతోషం కోసం పరుగులు తీస్తూ ఉంటారు. వీళ్ళని నామకార్థ క్రైస్తవులు అన్నారు. ఇలాంటి వారిని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక ఉపమాన రీతిలో విత్తనమును పోల్చి చెప్పారు. త్రోవ పక్కన పడ్డటువంటి విత్తనములని, ముళ్ళ పొదల్లో పడ్డటువంటి విత్తనములని, రాతి నేలలో పడ్డటువంటి విత్తనములు అని. వీళ్ళ విశ్వాస జీవితం స్థిరమైంది కాదు, వీళ్ళ విశ్వాసం కడవరకు కొనసాగించలేరు, పరలోక రాజ్యం చేరలేరు. వీళ్ళు నామకార్థమైనటువంటి క్రైస్తవులు. రెండు వేషధారణ క్రైస్తవులు. వీళ్ళ కొంచెం ప్రమాదకరం. వీళ్ళు చూడ్డానికి మా అంత దైవభక్తి గలవారు, మా అంత విశ్వాసాలు ఇంకెవరు లేరు అన్నట్టుగా నటిస్తూ ఉంటారు. కానీ మనుషులు ఎవరు లేనప్పుడు వాళ్ళ పాప స్వభావాన్ని బయట పెడతారు. దేవుడికి విరుద్ధంగా రహస్య పాపాలు చేసి దేవుణ్ణి అవమానపరుస్తూ ఉంటారు. ఇలా దేవుడి మాటలు అందరినీ పాటించమని చెప్తారు కానీ వీళ్ళ మట్టికి దేవుడి మాటల్ని పాటించరు. దేవుణ్ణి అడ్డు పెట్టుకుని ఈ లోకంలో డబ్బు కోసం, పేరు కోసం, పట్టుకూడు కోసం దేవుణ్ణి, దేవుడి వాక్యాన్ని వాళ్ళ అవసరం కోసం వాడుకుంటా ఉంటారు. అనేక మందిని క్రీస్తు నుంచి దూరం చేసి అపవాది వైపు నడిపిస్తా ఉంటారు. వీళ్ళే వేషధారణ క్రైస్తవులు. ఇలాంటి వారిని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సున్నం కొట్టిన సమాధిని పోల్చి చెప్పారు. సున్నం కొట్టినటువంటి సమాధులు చూడడానికి తెల్లగా అందంగా ఉంటాయి, కానీ అటు లోపల కుళ్ళిపోయినటువంటి అవయవాలు ఉంటాయి. వాళ్ళు కూడా చూడడానికి దైవభక్తి గలవారులాగా కనపడతారు, కానీ వాళ్ళ లోపలంతా కూడా ఈ లోక సంబంధమైనటువంటి పాపపు ఆలోచన కలిగి ఉంటారు. మూడు, నీతి నిజాయితీ కలిగినటువంటి నిజమైనటువంటి క్రైస్తవులు. వీళ్ళు ఈ లోకంలో క్రీస్తు నిమిత్తమై ఎన్ని కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా బ్రతికిటి క్రీస్తే చావుటి మేలే అనేటువంటి పౌలు వలె క్రీస్తు కోసం రోషం కలిగి బ్రతుకుతారు. ఈ లోకంలో వాళ్ళకి ఏమున్నా లేకపోయినా చింతించరు. వారి